హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. సెప్టెంబర్ పద్నాలుగు శనివారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం, తిథి ఏకాదశి సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. వారం శనివారం, స్థిరవాసరే. నక్షత్రం ఉత్తరాషాఢ సాయంత్రం ఐదు గంటల నలభై ఒక నిమిషం వరకు. యోగం శోభన సాయంత్రం నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. కరణం భద్ర సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. తదుపరి భవ తెల్లవారుజామున మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల నుండి పదకొండు గంటల ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. సూర్యరాశి సింహం, చంద్రరాశి మకరం. సూర్యోదయం ఐదు గంటల యాభై నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల మూడు నిమిషాలు. ఈరోజు సర్వ ఏకాదశి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.